ఈరోజు తప్పిడి బాలస్వామి గారు దండమూడి గ్రామంలో కాటూరు మెడికల్ కాలేజీ వారి ద్వారా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. మరి బాలస్వామి ఈ గ్రామస్తుడు. ఈ గ్రామంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా వైద్య సహాయం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమం ద్వారా నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటూరు వైద్య కళాశాల వారి సిబ్బందిని విచారించగా, వారు ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పరీక్ష చేసి వాళ్ళల్లో ఎవరికైతే అక్కడ కాటూరి హాస్పిటల్లో వైద్యం అవసరం అవుతుందో వాళ్ళందరినీ కూడా బస్సుల్లో తీసుకెళ్ళి మరలా వాళ్ళకి వైద్యం అక్కడ అందజేసి తిరిగి మరలా తీసుకొచ్చి గ్రామంలోనే వదిలి పెడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఉచితంగానే చేస్తున్నారు. అన్ని రకాల జబ్బులకి కూడా వైద్య సహాయం అందించడం కోసం మరి ఆ కళాశాల నుంచి ఎంబీబీఎస్ చదువుకొని హౌస్ సర్జన్ చేస్తున్నటువంటి విద్యార్థులు, అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నటువంటి వారు కూడా మీ గ్రామానికి రావటం జరిగింది. వారందరూ మీకు ఎవరికైతే వైద్య సహాయం అవసరం అవుతుందో వారందరికీ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు బాలస్వామి మొట్టమొదటి నుంచి కూడా పేదవాళ్ళందరికీ సహాయం చేస్తూ అందరికీ తలలో నాలుకగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఈరోజు వారి యొక్క తల్లిదండ్రుల పేరు మీద మరి పేదలైనటువంటి మహిళలకి బట్టలు కూడా పంపిణీ చేయించడం జరిగింది. మరి వారికి భగవంతుడు మరింత శక్తి సామర్థ్యాలు ఇచ్చి ఇలాగే పేదలందరికీ కూడా సహాయపడుతూ నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.